పుష్ప 2 సినిమలో చెట్లు నరికేస్తే తాటతీస్తా అంటున్న pawan kalyan serious warning. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. పుష్ప 2కి పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా? ఇక ఈ విషయం అయితే మనందరికీ తెలిసిందే. pawan kalyan సామాన్యంగా ఎవరి జోలికి పోరు. ఎలాంటి వారితోనైనా ఎక్కువ సన్నిహితంగా ఉండడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా కోపాలు తాపాలు పెట్టుకోరు. మంచితనంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడే pawan kalyan ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటే, మరి పోయిన ఎన్నికల్లో ఏపీ ఎలక్షన్లో Allu Arjun మరి తనపై నోరు జారిన విషయం తెలిసిందే. సొంత మేనమామకు సపోర్ట్ చేయకుండా ప్రతిపక్ష నాయకుల దగ్గరికి వెళ్ళి వాడు గెలుస్తాడా వీడు గెలుస్తాడా అంటూ కూడా తన నోరు జారి వ్యక్తిగత విషయాలపై కూడా ఎన్నో వ్యాఖ్యలు చేశారు pawan kalyanపై. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే మరి ఎందుకు pawan kalyan గారు ఇలా మారిపోయారో తెలియదు, కానీ మొత్తానికైతే పుష్ప 2 సినిమా గురించి చాలా కఠినంగానే మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది. సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట. పుష్ప సినిమాలో షూటింగ్ చేస్తే చేశారు, కానీ ఆ చేసే సమయంలో మరి నిజంగానే చెట్లు నరికితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడు ఎవరు ఏమి చేసినా అస్సలు ఊరుకోను. ముఖ్యంగా ఆ సినిమాలో మాత్రం అస్సలే చెట్లు నరకొద్దు అంటూ కూడా పర్యావరణాన్ని మనం పరిరక్షించాలి. అలా పరిరక్షించేనే మనకంటూ ఒక ఆయుష్ ఉంటుంది, మంచి ఆరోగ్యాలు ఉంటాయి. ఇలా చెట్లను నరికేస్తే ఎలా అంటూ కూడా మరి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట pawan kalyan.